వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 27వ శ్లోకం చెప్పుకుందాము. సబ పర రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజా. రామచంద్రమూర్తి రాజులకే రాజు, మహారాజు. ఎందువల్లంటే ఆయన వైపు ఎవరైతే వస్తారో ఆయన వాళ్ళని ఒక రాజులాగా తయారు చేసేటువంటి వారు అనమాట. ఆయన anjaneyaswamy వారు సుగ్రీవుడికి రాజ్యాన్ని ఇప్పించారు, విభీషణుడికి రాజ్యాన్ని ఇప్పించారు. అటువంటి మహారాజుకే దాసాన దాసుడై సేవిస్తునేటువంటి వారు anjaneyaswamy వారు. ఒకానొక రోజునండి సీతమ్మ తల్లి anjaneyaswamyని అడిగిందంట, రామచంద్రమూర్తి యొక్క గుణగణాలు చెప్పమని. మహానుభావుడు, అనితర సాధ్యము గల జన్మ గలవారు anjaneyaswamy వారు ఒక్కసారిగా రామచంద్రమూర్తి కాలు చివరి బొటన వేలు నుంచి శిరస్సు దాకా వర్ణించేశారంటండి. అంత అద్భుతంగా ఆయన వర్ణించారనమాట. ఎందుకంటే అంత ఉపాసన పరుడు కాబట్టి ఆ విధంగా ఆయన అద్భుతంగా ముద్దు మధురంగా రామచంద్రమూర్తి యొక్క గుణగణాలని అంత అద్భుతంగా వివరించారనమాట సీతమ్మ తల్లికి. దాంట్లో ఒకటి చెప్పుకోవాలంటే సుగుణాభిరాముడు అని అంటూ ఉంటాం మనం అందరం. సుగుణాభిరాముడు అంటే రామచంద్రమూర్తి అంట తెలిసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా పలకరించేవారంట. ఆయన తప్పకుండా పలకరించేవారంట. తెలియని వారు ఉన్నా కానీ వాళ్ళని చూసి నవ్వేవారంట. అప్పుడు వాళ్ళు కూడా ఆయన చూసి పలకరిస్తూ ఉండేవారంట. మనందరము కూడా ఆ గుణాలు మనం నేర్చుకుంటూ ఉండాలన్నమాట. సబపర రామత తస్వీరాజ తినకే కాజ సకల తుమ్మ సాజ. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.